ఈరోజు శంషాబాద్ ప్రొవిషన్ ఎక్సైజ్ స్టేషన్ పరిధిలో రంగారెడ్డి డివిజన్ పరిధిలో ఉన్న సెక్ ఎక్స్ ఎక్సైజ్ స్టేషన్ శంషాబాద్ పరిధిలో మే ఇరవై మూడు నుంచి డిసెంబర్ ఇరవై మూడు వరకు నమోదైనటువంటి కేసులు ఆరు వందల ఎనభై ఆరు కేసులలో సుమారు పదివేల రెండు వందల ఇరవై రెండు లీటర్ల నాన్డ్యూటీ సుంకం చెల్లించినటువంటి మద్యాన్ని ఎయిర్పోర్ట్ నుంచి అక్రమంగా తీసుకొస్తున్నటువంటి దాన్ని ఎక్సైజ్ సిబ్బంది సీజ్ చేయడము దాని మీద కేసులు నమోదు చేయడము అట్టి కేసులు నమోదు చేసి ప్రాసిక్యూషన్ కూడా చేస్తున్నాము ఎట్ ద సేమ్ టైం దాని యొక్క ఈ వర్త్ ఒక కోటి ఎనభై మూడు లక్షల విలువ ఉన్నది సుంకం చెల్లించకుంటే మన ఇతర రాష్ట్రాల నుంచి అంటే గోవా ముఖ్యంగా గోవా హర్యానా ఢిల్లీ నుంచి పబ్లిక్ కొంతమంది ఆర్గనైజడ్ కూడా తీసుకురావడం జరుగుతుంది దాంతోటి రో ఒకటి మనకు తెలంగాణ స్టేట్కి రావాల్సిన రెవెన్యూ లాస్ అవుతుంది ఇంకోటి కూడా అక్కడ వచ్చే లిక్కర్ ఎంతవరకు కరెక్ట్ ఫిట్ కెమికల్గా ఫిట్ అనేది కూడా మనకు కొంచెం సస్పెస్ చేసుకుంది కాబట్టి ఈ అక్రమంగా తీసుకురావడం అనేది కూడా చట్టరీత్యా ఎక్సైజ్ చట్టరీత్యా నేరం కావున పబ్లిక్ పబ్లిక్ అప్పీల్ ఏంటంటే అటువంటిది తీసుకురాకూడదు మన తెలంగాణ చక్కెరకు లాస్ చేయకూడదు ఎట్ ద సేమ్ టైం అటువంటిది తీసుకొచ్చి కూడా ఆరోగ్యాలు కూడా కాపాడుకోవాల్సింది కూడా కోరుతున్నాం రైట్ సార్